ఆంధ్రప్రదేశ్లో గతంలో లేనంతగా ఒక్కసారిగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఏపీ, తెలంగాణ, బెంగళూరు, పంజాబ్, కేరళ, పశ్చిమ బెంగాలు, ఆ తర్వాత అస్సాము, మణిపూరు, మేఘాలయ, ఇలా బార్డర్ స్టేట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతటి ప్రమాదకర స్థితిలో ఉన్నాయంటే భారతదేశంలో 50% of more than 50% of the states completely involved with drugs mafia. చాలా భయంకరంగా ఉంది ఇది. ఎప్పటి నుంచో మూలాల్లోకి వెళ్ళిపోయి ఉంది. చిన్న చిన్న పిల్లలు గంజాయి చాలా సాధారణమైపోయింది. చిన్న చిన్న పిల్లలు రకరకాలైనటువంటి మాదక ద్రవ్యాల్ని సేవిస్తూ ఉన్నారు. ఇవన్ ఆంధ్రప్రదేశ్ ఏమి దాని నుంచి ఇదేమి ప్రత్యేకం కాదు. సో ఏపీలో కూడా భయంకరమైనటువంటి ఒక వ్యవహారం బయటపడింది. ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీగా డ్రగ్స్. ఈనాడు పత్రిక ఇచ్చినటువంటి శీర్షికల్ని అవన్నీ పక్కన పెట్టేసేయండి, వార్తని వార్తలా చూడండి. ఇదంతా కూడా కావాలని చేయొచ్చు. బ్రెజిల్ నుంచి విశాఖకు చేరిన 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్ కంటైనర్, అందులో నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నట్లు గుర్తించిన సిబిఐ. కంటైనర్ తనిఖీ ప్రక్రియకు అధికార పార్టీ నేతల ఆటంకం. విశాఖ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్కు బుక్ అయిన వైనం, లక్షల కోట్ల రూపాయల రాకెట్ బట్టబయలు. ఇప్పుడు ఇక్కడ ఓవరాల్గా ఈ విషయం బయటపడింది, సిబిఐ గుర్తించింది. ఇప్పుడు సిబిఐ గుర్తిస్తే ఇప్పుడు మరి డైరెక్ట్గా మళ్ళీ బీజేపీ కావాలని సిబిఐని ప్రయోగించి డ్రగ్స్ మాఫియాని బయటపెట్టింది అని అంటామా? అనలేం కదా. ఆ దర్యాప్తు సంస్థలు పనిచేస్తూ ఉంటాయి నిరంతరం దొంగనా కొడుకులందరినీ పట్టుకోవడానికి. అందులో భాగంగా ఇప్పుడు ఈనాడు పోర్ట్రే చేస్తున్నటువంటి విషయం ఏంటంటే అధికార పార్టీ నేతల ఆటంకం అని చెప్పేసి. అదే సాక్షి పత్రిక ఏం చెప్తోంది? Care of Kotaiah Chowdary Sandhya aqua export కేంద్రంగా భారీ డ్రగ్స్ దందా. అదే విషయం చెప్తూ కేర్ ఆఫ్ కోటయ్య చౌదరి అనే దాన్ని హైలైట్ చేస్తూ ఇది మాకు సంబంధం లేదు, ఇది మీదే అని చేతులు దులిపేసుకోవడం. అల్టిమేట్గా ఈ రెండు పత్రికలు ఈ డ్రగ్స్ పట్టుబడ్డాయి, అత్యంత శోచనీయమైన విషయం, సిబిఐకి కృతజ్ఞతలు, ఇలాంటి వ్యవహారాలు రాష్ట్రంలో ఏమన్నా ఉంటే మేము సహకరిస్తాము, తనిఖీలు చేయటంలో కానీ, అరెస్టులు చేయటంలో కానీ, విచారణ పర్వంలో కానీ మేము పూర్తిగా కోఆపరేట్ చేస్తాము అని చెప్పేసి ఇలాంటి విషయాల్లో స్వచ్ఛందంగా రాజకీయాలు లేకుండా ఉండాలి. వాళ్ళేమో ఈనాడు పత్రిక ఏమో అధికార పార్టీ నేతలు అంటారు, సాక్షి పత్రిక ఏమో బ్రెజిల్ నుంచి కంటైనర్లలో విశాఖ పోర్టుకు ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ తనిఖీ, 25,000 కిలోల డ్రై ఈస్ట్తో కలగలిపి కొకైన్ దిగుమతి, సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ పేరిట డెలివరీ. ఈ కంపెనీ CEO Koonam Kotaiah Chowdary, ఆయన తండ్రి వీరభద్రరావు ఎండి. సో బీజేపీ నేత పురంధరేశ్వరి కుటుంబీకులకు వీరభద్రరావు వ్యాపార భాగస్వామి. టీడీపీ నేతలతోనూ బాలకృష్ణ వియంకుడి కుటుంబంతోనూ సాన్నిహిత్యం. టీడీపీ హయాంలో అక్రమాలకు తెగబడ్డ సంధ్యా ఆక్వా అక్రమాలపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొరడా, కంపెనీని సీజ్ చేసిన పీసీబీ. 2016లో అమెరికాలో విమాన ప్రయాణికురాలితో వీరభద్రరావు అసభ్య ప్రవర్తన కేసు నమోదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనూ పాత్ర, చేతులు మారిన 25 కోట్ల రూపాయలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు కూడా ఉన్నారు. మరి మాగుంట వారు ఉన్నారు కదా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. అండ్ ఈ మధ్య మాగుంట రాఘవరెడ్డి టీడీపీలోకి చేరినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. సో వీళ్ళందరూ స్కామ్ల గురించి మాట్లాడితే నాకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. బట్ ఎనీవేస్, అతిపెద్ద డ్రగ్స్ దందా అయితే సిబిఐ చేజ్ చేయగలిగింది. దీని వెనక ఎవరున్నారు వాస్తవంగా తెలుసుకుంటే కనుక ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. 25,000 కిలోలు అంటే ఎంతమంది యువత జీవితాలను నాశనం చేస్తుందో అర్థం చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.